ప్రశాంత శాంతియుత వాతావరణంలో వినాయక చవితి పండుగను జరుపుకున్న చేర్యాల పట్టణ ప్రజలకు, ప్రముఖులకు మున్సిపల్ కమిషనర్ నాగేందర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ప్రతి సంవత్సరం ఇలాగే అన్ని పండుగలు కూడా ప్రశాంత శాంతియుత వాతావరణంలో కులమతాలకు అతీతంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా వినాయక చవితి నిమజ్జనానికి సహకరించిన మున్సిపల్ పోలీస్ సిబ్బందికి, పట్టణ ప్రజలకు, వినాయక మండప నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చేర్యాల పట్టణ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. వినాయక చవితి పండుగను తర్వాత నిమజ్జనాన్ని ఘనంగా జరుపుకున్న చేర్యాల పట్టణ ప్రజలు, వారికి సహకరించిన పోలీస్ బృందం మరియు మా మున్సిపల్ సిబ్బంది, ఇతర వేరే కుల సంఘాలు కానీ పట్టణ పుర ప్రముఖులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా మరొకసారి ఇలాంటి పండుగ రాబోయే కాలంలో ఇంకా జరుపుకోవాలని ఆశిస్తూ మేము పట్టణ ప్రజలకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.